హైదరాబాద్ నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service Avakai dot com. Free pickup, free packing.
టర్కీలో మరోసారి భారీ భూకంపం సంభవించింది. దీంతో ప్రజలు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఆరు పాయింట్ ఒకటి తీవ్రతతో వచ్చినటువంటి ఈ భూకంపం ఇస్తాంబుల్, ఇజ్మీర్ వంటి నగరాలలోనూ ప్రకంపనలు సృష్టించింది. భారీ భూకంపం దాటికి సిందిర్గి పట్టణంలో దాదాపుగా పదహారు భవనాలు కూలిపోయినట్టుగా టర్కిష్ మీడియా పేర్కొంది. సిందిర్గి జిల్లాలో ఒక భవనం కూలిపోయి శిథిలాల కింద చిక్కుకొని ఇరవై తొమ్మిది మంది తీవ్రంగా గాయపడగా ఒక యువతి ప్రాణాలు కోల్పోయింది. శిథిలాలను తొలగించేందుకు అధికారులు సహాయక చర్యలు చేపట్టారు. కూలిపోయినటువంటి భవనం నుండి నలుగురిని రక్షించామని సిందిర్గి మేయర్ వెల్లడించారు. ఇంకా సహాయక చర్యలు కొనసాగుతున్నాయని, జరిగిన నష్టాన్ని అప్పుడే అంచనా వేయడం కష్టమంటూ కూడా వారు తెలియజేశారు. విజువల్స్ లో కూడా మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అక్కడ వచ్చినటువంటి భూకంప తీవ్రత ఏ రకంగా ఉందో ఆ విజువల్లో కనపడుతుంది. గతంలో వచ్చిన భారీ భూకంపం యొక్క విషాదకర ఘటనలో గుర్తు చేసుకుంటూ ప్రజలు ఇప్పుడు భయాందోళన చెందుతున్నారు. సహాయక చర్యలు ప్రస్తుతం అక్కడ వేగంగా కొనసాగుతున్నాయి. టర్కీని మరొకసారి ఈ యొక్క భూకంపం అనేది తీవ్రంగా వణికించింది. ఆదివారం సాయంత్రం బలికేసిరి ప్రావిన్స్లో ఈ భూ ప్రకంపనలు సంభవించాయి. రిక్టర్ స్కేల్ పైన దీని తీవ్రత ఆరు పాయింట్ ఒకటిగా నమోదైంది. బలికేసిర్ ప్రావిన్స్లో భూకంపం సంభవించినటువంటి సమయంలో రెండు వందల కిలోమీటర్ల దూరంలోని ఇస్తాంబుల్లో కూడా భూమి కంపించింది. దీంతో ప్రజలందరూ భయాందోళనకు గురయ్యారు. ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని పరుగులు తీశారు బయటికి. ఆదివారం రాత్రి కావడంతో సిందిర్గి పట్టణ ప్రజలు ఇళ్లలో రిలాక్స్ అవుతున్నారు. ఒక్కసారిగా భూమి వణకడంతో ప్రజలు ఇళ్లలో నుంచి బయటకు పరుగులు తీసి రోడ్డు పైన దూరమైనటువంటి ప్రాంతాలకు వెళ్లే ప్రయత్నం చేస్తారు. అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. భవనాలు కూలడంతో శిథిలాల కింద ఇంకా ఎంతమంది ఉన్నారనే దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఇప్పటికే చాలా మంది మరణించినట్టుగా అయితే సమాచారం తెలుస్తుంది. ఆ శిథిలాలు తొలగించిన తర్వాత ఎన్ని మృతదేహాలు ఉన్నాయో కూడా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. టర్కీ అనేక ప్రధాన భూభయ రేఖల పైన ఉంది. దీని వలన ఇది తరచుగా భూకంపాలకు గురవుతూ ఉంటుంది. ఆ ప్రాంత చరిత్రలో అనేక బలమైనటువంటి భూకంపాలు సంభవించాయి. ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడులో సంభవించినటువంటి భూకంపం కారణంగా పురాతన నగరం ఆంటియోక్ ఉన్న అంటక్యా యాభై మూడు వేల మంది చనిపోయారు ఆ ప్రాంతంలో. ఇక గత నెలలో కూడా టర్కీలో ఐదు పాయింట్ ఎనిమిది తీవ్రతతో భూకంపం సంభవించింది. ఈ సమయంలో ఒకరు మరణించగా అరవై తొమ్మిది మంది గాయపడ్డారు. ఇక ఇటీవలి కాలంలో పలు దేశాలు భూకంపాల బారిన పడుతున్నాయి. కొన్ని రోజుల క్రితం రష్యాలో కూడా భూకంపం సంభవించింది, సునామీ కూడా వచ్చింది. రష్యా జపాన్ తీరాలు సునామీ ముప్పును కూడా ఎదుర్కొన్నటువంటి పరిస్థితిని మనం చూసాం. అక్కడే రెండవసారి కూడా భూకంపం రావడం జరిగింది. తాజాగా టర్కీలో సంభవించింది. టర్కీ విపత్తు నిర్వహణ సంస్థ ప్రకారం ప్రస్తుత భూకంపం బలికేసిర్ ప్రావిన్స్లోని సిందిర్గి జిల్లాలో కేంద్రీకృతమై ఉంది. భూమి లోపల పదకొండు కిలోమీటర్ల లోతులో దీని కేంద్రం ఉన్నట్టుగా గుర్తించారు. German research centre for geo sciences ఈ భూకంప తీవ్రతను ఆరు పాయింట్ ఒకటిగా, లోతును పది కిలోమీటర్లుగా అంచనా వేసింది. ప్రధాన భూకంపం తర్వాత ఆ నాలుగు పాయింట్ ఆరు తీవ్రతతో సహా అనేక చిన్న ప్రకంపనలు సంభవించాయి. ఇది ప్రజలలో ఆందోళనను మరింత పెంచేసింది. ఈ యొక్క భూకంప తీవ్రతకు రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఇస్తాంబుల్లో కూడా అక్కడ భూమి భారీగా కంపించింది. భూకంపం దాటికి సిందిర్గి పట్టణంలో దాదాపు పదహారు భవనాలు నేలమట్టమయ్యాయి. ఇంకా చాలా భవనాలు కూడా శిథిలావస్థకు చేరుకున్నాయి. శిథిలాల కింద చిక్కుకొని ఇరవై తొమ్మిది మంది తీవ్రంగా గాయపడగా ఒక యువతి ప్రాణాలు కోల్పోయినట్టుగా ప్రస్తుతానికి తెలుస్తుంది. ఇంకా శిథిలాల కింద ఎంతమంది ఉన్నారు, ఇంకెంతమంది చనిపోయారని దానికి సంబంధించిన వివరాలు తెలియాల్సి ఉంది. ప్రస్తుతం అక్కడ సహాయక చర్యలు అయితే అధికారులు వేగంగా కొనసాగిస్తున్నారు. ఊహించని యొక్క భూకంపంతో అక్కడ ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. మరలా భూకంపం వచ్చేటువంటి అవకాశం ఉందేమో అనేటువంటి అనుమానాలతోటి వారు ఇంకా ఇళ్లలోకి వెళ్ళడానికి కూడా సాహసించట్లేదు. బయట రోడ్డు పైనే ఎంటీ ప్రాంతాలలోనే వారందరూ కూడా అక్కడ ఉంటూ ఆ భయాన్ని ఇంకా వారి మనసులోనే ఉంచుకుంటున్నారు. దీంతో ప్రస్తుతం అక్కడ సహాయక చర్యలు అయితే తీవ్రంగా కొనసాగుతున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.